తిరుపతి జిల్లాలో టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులపై తొలిసారి చర్యలు ప్రారంభించింది. ఉద్యోగుల వివరాలు చెక్ చేసి బదిలీ పర్వం మొదలుపెట్టింది. ఇందులో భాగంగా మొట్టమొదటిసారిగా తిరుపతి శ్రీ పద్మావతి మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో ప్రిన్సిపల్ గా పనిచేస్తున్న జి అసుంతను నరసింగాపురంలోని ఆయుర్వేద ఫార్మసీకి బదిలీ చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
టీటీడీలో అన్యమతస్తులపై చర్యలు ప్రారంభమైంది. ఇప్పటికే దీనికి సంబంధించి మొదటి జాబితాలో పద్దెనిమిది మందిని గుర్తించిన టీటీడీ ఆ తర్వాత మొత్తం నలభై ఏడు మందిని గుర్తించడం జరిగింది. వీరిపైన సమగ్రంగా విజిలెన్స్ విచారణ ద్వారా వారి యొక్క వివరాలను సేకరించిన టీటీడీ వారిపైన ఒక బదిలీ వేటుకు కూడా చర్యలు చేపట్టబోతోంది. ఇందులో భాగంగా మొట్టమొదటిసారిగా టీటీడీలో అన్యమతుల అన్యమతస్తులపై చర్యలకు ఉపక్రమించింది. ఇందులో భాగంగా తిరుపతి శ్రీ పద్మావతి పాలిటెక్నిక్ కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న అసుంత అనే ప్రిన్సిపాల్పై నిన్న రాత్రి టీటీడీ అధికారులు బదిలీ వేటు వేశారు. అంటే ఆమెని మంగాపురంలోని ఫార్మసీకి ఆమెని బదిలీ చేస్తూ కూడా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అంటే గత కొద్ది రోజులుగా ఆమె కళాశాలలో అంటే అన్యమత అన్యమతస్తురాలుగా ఉండడమే కాకుండా ఆమె పూజాది కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం, అలాగే తిరునామం ధరించకపోవడం, ఆ తర్వాత అక్కడ కళాశాలలో ఉన్న మెటీరియల్ను కూడా బయటకు తీసుకెళ్ళి అమ్ముకోవడం చేస్తుండడం, అలాగే అక్కడ ఉన్న పనిచేస్తున్న సిబ్బందితో కూడా అసభ్యకరంగా కూడా ప్రవర్తించడం కూడా ఆమె పైన అనేక ఫిర్యాదులు టీటీడీకి అందాయి. ఆమె పైన కూడా డిసిప్లినరీ యాక్షన్ కమిటీ కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. పూర్తిగా ఆ యొక్క అసుంత అనే ఆమె పైన పూర్తిగా విచారణ జరిగి విజిలెన్స్ రిపోర్టు కూడా టీటీడీ పాలక మండలికి అలాగే ఈవోకి కూడా అందడం జరిగింది. అంటే వారి యొక్క ఆదేశాలు సూచన మేరకు ఆమెను నర్సింగాపురంలోని ఫార్మసీకి కూడా ఆమెను బదిలీ చేశారు. అంటే ఇప్పటికే దీనికి సంబంధించి మరో రెండు మూడు రోజుల్లో కూడా మరో డిప్యూటీఓపై కూడా బదిలీ వేటు పడనున్నట్లు కూడా విశ్వసనీయ సమాచారం. అంటే పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందువేతరులను ఉద్యోగులుగా కొనసాగించే పరిస్థితి లేదని చెప్పి గతంలో కూడా పాలక మండలి ఓ తీర్మానం కూడా చేయడం జరిగింది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే అటు రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan కూడా ఒక సనాతన ధర్మంలో భాగంగానే టీటీడీని ప్రక్షాళన చేస్తామని చెప్పి ఏదైతే చెప్పారో అందుకు అనుగుణంగానే టీటీడీ పాలక మండలి కూడా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగానే తొలి బదిలీ వేటు అన్య మతస్థురాలపై తొలి బదిలీ వేటు కూడా టీటీడీలో పడడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ నుంచి ప్రభుత్వ శాఖలకు బదిలీ అయ్యే పరిస్థితి ఓవైపు ఉండగా, మరో కొంతమంది వీఆర్ఎస్ కూడా వెళ్ళే వెళ్ళేదానికి సుముఖంగా ఉంటే వారిని వీఆర్ఎస్ కూడా పంపుతామని చెప్పి కూడా టీటీడీ కూడా చెప్పడం కూడా జరిగింది. దీని ఇప్పటికే దీనికి సంబంధించి అటు అన్య మతస్థులు కూడా కొంత ఆందోళన ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే పూర్తిగా టీటీడీలో హిందూవేతరులు లేకుండా హిందూ మతస్థులు, హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు మాత్రమే టీటీడీలో కొనసాగేలా కూడా టీటీడీ పాలక మండలి చర్యలు చేపడుతోంది. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి మెగా నైన్ టీవీ.